నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయా, బీఆర్ఎస్ ప్రచారాలు చూసినా చాలా గట్టిగా జరుగుతున్నట్టున్నాయి. సో ఒకవేళ బీఆర్ఎస్ మాగంటి సునీత గారు ఉన్నారు కదా, మాగంటి సునీత గారు వస్తే మొదటిగా చేసే పని ఏముంటుంది?
మాగంటి సునీత గారు వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇంతకుముందు గతంలో మూడు సార్లు వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు. మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళు చే- వాళ్ళు గెలిచిన తర్వాత ఇక్కడ ఉండే పేదవాళ్ళకి ఎంతో ఇల్లు ఇచ్చిండ్రు. ఇక్కడ ఫుట్పాత్ ఉన్న వాళ్ళకు కూడా షాపులు కానీ కాంప్లెక్స్లు కానీ కట్టించడం జరిగింది. అదే విధంగా ఇక్కడ జూబ్లీహిల్స్ ఉన్నటువంటి కంపెనీలు తీసుకురావడం జరిగింది. కాబట్టి అదే అడుగుజాడల్లో కూడా మాగంటి సునీతమ్మ గారు ఈ ఈ ప్రాంతం ప్రజలకు అభివృద్ధి కోసమే ఎప్పుడు నిరంతరం ప్రభృతి ప్రజల అభివృద్ధి కోసం ఆలోచించే వ్యక్తి మాగంటి సునీత గోపీనాథ్ గారు.
కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్, కాంగ్రెస్ లేకపోతే ముస్లిమ్స్ లేరు అని అన్నారు, దాని గురించి ఏమో?
ఇప్పుడు స్వయాన ముఖ్యమంత్రి కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటేనే కాంగ్రెస్ అట్లా మాట్లాడొచ్చా? ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి ముస్లింలు హిందువులు ఇవల్ల తీసుకురావద్దు కదా. ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ సామరస్యంగా ఉండాలి, కుల మతాలకు అతీతంగా పాలించాలి. నువ్వు ముస్లిమ్స్ అని ఆ ఫీలింగ్ తీసుకొచ్చి అంటే హిందువులను వ్యతిరేకంగా లేకపోతే ముస్లిమ్స్లకు వ్యతిరేకంగా అనేది కాకుండా స- అందరినీ సమన్వయంగా పాలించాలి. ఆ రకంగా దిశగా చేయాలి. కానీ కాంగ్రెస్ ఉంటేనే ముస్లిం, ముస్లిం ఉంటేనే కాంగ్రెస్ అనే మాట మాట్లాడడం అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు అజరుద్దీన్ కూడా మినిస్ట్రీ ఇచ్చారు, దాని గురించి ఏమంటారు అన్న? అంటే ఇప్పుడు సడన్ గా ఇస్తే దేనికోసం ఇచ్చినట్టు?
ఇప్పుడు అజారుద్దీన్కి మినిస్ట్రీ ఇచ్చిండ్రు. సరే, ఇన్ని రోజులు మళ్ళీ ముస్లిమ్స్ పట్ల ఎందుకు ప్రేమ లేదు? కనీసం ఇవ్వాలి కదా. ఇంత ముందుకు మళ్ళీ ఇంత రెండేళ్ల నుండి అధికారం మొత్తం ఆయన దగ్గరే ఉంది కదా. మళ్ళీ ఆయన దగ్గర అన్ని మినిస్ట్రీలు పెట్టుకున్నాడు కదా. విద్యాశాఖ అన్ని శాఖలు ఆయన దగ్గర, హోంశాఖ అన్ని దగ్గర ఆయన దగ్గర పెట్టుకున్నాడు కదా. మళ్ళీ ముస్లిమ్స్ గుర్తుకు రాలేదు అప్పుడు? మళ్ళీ ఇప్పుడు బై ఎలక్షన్స్ వచ్చినప్పుడే ముస్లిమ్స్ గుర్తుకొచ్చారా? అంటే ఇది కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు తప్ప వేరే ఆలోచన లేదు. ఆయనకు తెలుసు ఇక్కడ ముస్లిమ్స్ జూబ్లీహిల్స్ ప్రాంతంలో అత్యధిక శాతం ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఏదో విధంగా ప్రలోభాలు పెట్టి వాళ్ళని ఏదో రకంగా మోసం చేసి వాళ్ళ ఓట్లు దండుకోవాలనే ఉద్దేశంతో తప్ప వాళ్ళతో ప్రేమతో కాదు. ఆ ఉద్దేశంతోనే ఆయనకి ఏం చేసిండ్రు, అజారుద్దీన్కి మినిస్టర్ ఇచ్చిండ్రు, మినిస్టర్ ఇచ్చిండ్రు. కానీ అది ఎంతవరకు నిలబడుతున్న విషయం కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే ఇది కాదని. ఎందుకంటే మినిస్టర్ ఇచ్చిన తర్వాత ఆరు నెలల లోపల కనీసం ఎమ్మెల్సీ అయినా చేసి ఉండాలి, లేకపోతే ఎమ్మెల్యే అయి ఉండాలి. ఆయన ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కాకపోతే ఆ పదవి కూడా ఉండదు, దుర్వినియోగం. కాబట్టి ఆ పదవి కూడా ఉంటుందన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ప్రజలు మోసం చేసినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళనే మోసం చేసుకుంటారు లాస్ట్ కి.